హాయ్ అండి, welcome back to my channel. నేను మీ లక్ష్మిని. ఈరోజు మన వీడియో వచ్చేసి సీతాఫలాలతోటి ఐస్ క్రీమ్ ఎలా తయారు చేయాలో చూద్దామండి. సీతాఫలాలంటే అందరికీ ఇష్టం ఉంటుందండి. సో వాటితోటి ఐస్ క్రీమ్ చేస్తే మరింత టేస్ట్ యాడ్ అవుతుంది. సో ఎలా తయారు చేయాలి ఏంటి అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. సీతాఫలం ఐస్ క్రీమ్ తయారు చేయడానికి బాగా పండిన సీతాఫలాలను తీసుకోవాలి. సీతాఫలాల్ని ఇలా ఒలుసుకుంటే గనక పల్ప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. చక్కగా ఇలా నీట్గా సీతాఫలాలను అన్నిటిని కూడా ఇలా ఒలుసుకోవాలి. ఇలా తీయడం కష్టంగా ఉంది అనుకుంటే గనక రెండు భాగాలుగా చేసి స్పూన్తో కూడా తీసుకోవచ్చండి. నేనైతే ఇక్కడ ఇలా కాయలన్నీ కూడా ఇలా ఒలిసాను. ఇలా తీయటం వల్ల మనకి పల్ప్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో అన్నీ కూడా ఇలాగే తీసుకోవాలి. ఇప్పుడు మనం వీటిల్లో ఉన్న గింజలన్నిటిని కూడా సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ నేను డజన్ సీతాఫలాలు తీసుకున్నానండి. అలాగే ఇవి కొంచెం పచ్చిగా ఉన్నాయి. సో పచ్చిగా ఉన్నవైతే ఈ ఐస్ క్రీమ్కి పనిచేయవు. సో పండిన సీతాఫలాలను తీసుకోవాలి. ఫలాలన్నీ కూడా ఒలిసిన తర్వాత ఇంత పల్పు వచ్చింది. ఇప్పుడు మనం గింజల్ని సపరేట్ చేసుకోవాలి. ఆనియన్ కట్ చేసుకునే చాపర్లో కనుక వేసినట్లయితే ఈ సీతాఫలాల్లో ఉన్న గుజ్జంతా కూడా చక్కగా గింజల నుంచి సపరేట్ అవుతుంది. సో చాలా ఈజీ ప్రాసెస్ అండి. ఇదైతే చాలా బాగా యూజ్ అవుతుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు క్యాప్ పెట్టేసి చక్కగా ఈ థ్రెడ్ని కనుక లాగినట్లయితే చక్కగా గింజలన్నీ కూడా మనకి సపరేట్ అయిపోతాయండి. చాలా ఈజీ ప్రాసెస్. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా థ్రెడ్తో లాగినట్లయితే మనకి ఆనియన్స్ ఎలాగా కట్ అవుతాయో అలా కట్ అవుతుందండి. చూడండి ఎంత బాగా నీట్గా వచ్చేసాయో గింజలు సపరేట్గా. ఇప్పుడు మీ ఇంట్లో చిల్లులు గిన్నె ఉన్నా లేదా హోల్స్ ఉన్న గరిటెలున్నా బూందీ దూసుకునే గరిటెలున్నా సో వాటిల్లో వేసేసి చక్కగా మనం ఇప్పుడు గరిటె పెట్టి తిప్పినట్లయితే ఇందులో ఉన్న గుజ్జంతా కూడా చక్కగా ఫిల్టర్ అవుతుంది. చక్కగా మెత్తటి గుజ్జంతా కూడా చక్కగా కిందకి ఫిల్టర్ అవుతుందండి. ఇప్పుడు గింజలన్నీ కూడా ఇలా సపరేట్ అయిపోతాయి. ఇప్పుడు వీటిల్లో ఇంకాస్త పల్పు ఉంది కదా, దీన్ని మనం చక్కగా ఈజీగా చేత్తో ఈ గింజలన్నీ వేరేసినట్లయితే ఇంకా మనకి చక్కగా మెత్తగా అవ్వకుండా పల్పు ఉంటుంది కదా. సీతాఫలం గింజలకి పట్టేసిన పల్పు అంతా కూడా సపరేట్గా పెట్టేసుకోవాలి. సో ఈ గుజ్జంతా కూడా మనం సపరేట్గా చేసుకోవాలి. ఈ రెండు భాగాల్ని సపరేట్గా తీసుకోవాలి. సీతాఫలం నుంచి వచ్చిన గుజ్జు ఈ పల్పును కూడా సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలండి. రెండింటిని కలపకూడదు. సీతాఫలం ఐస్ క్రీమ్ మనం బయట మార్కెట్లో కొంటే చాలా కాస్ట్ ఉంటుందండి. చక్కగా సీతాఫలాలు తెచ్చుకొని మనం ఇంట్లో ఇలా ప్రిపేర్ చేసుకుంటే పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ వాడకుండా చక్కగా న్యాచురల్గా ఇంట్లోనే మనం సీతాఫలం ఐస్ క్రీమ్ తయారు చేసుకోవచ్చు. సీతాఫలంలో ఉన్న గుజ్జంతా కూడా ఇలా సపరేట్ చేసుకున్నాము. అలాగే గింజలకు పట్టేసిన పల్ప్ అంతా కూడా ఇలా సపరేట్ చేసుకోవాలి.
ఇప్పుడు లీటర్ పాలు తీసుకోవాలి. ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి. ఇవి హాఫ్ లీటర్ అయ్యే వరకు చక్కగా మరిగించుకోవాలి. చిక్కగా మరిగిన పాలని ఒక గ్లాసు సపరేట్గా తీసుకోవాలి. చిన్న బౌల్ ఒకటి తీసుకొని అందులో కొంచెం పాలు వేయండి. పాలల్లో కార్న్ఫ్లోర్ కానీ లేదా మీ దగ్గర ఏదైనా కస్టర్డ్ పౌడర్ కానీ ఉంటే కనుక ఒక రెండు టేబుల్ స్పూన్లు వేసి ఇందులో చక్కగా కలుపుకోవాలి. ఇలాగా వెనీలా కస్టర్డ్ పౌడర్ కానీ పిస్తా కానీ ఏదైనా మీ దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది కలుపుకోవాలి. సో ఇలా కనుక మీ దగ్గర కస్టర్డ్ పౌడర్ లేకపోతే కనుక ఒక రెండు టేబుల్ స్పూన్లు కార్న్ఫ్లోర్ తీసుకొని ఇలా మిల్క్లో వేసి చక్కగా ఉండలనేవి లేకుండా స్మూత్గా అయ్యేటట్టుగా ఇలా మిక్స్ చేసుకోవాలి. కాగిన వేడివేడి పాలల్లో ఈ ఉండలు లేకుండా ఈ మిశ్రమాన్ని చక్కగా ఈ పాలల్లో వేసి ఉండలు అనేది లేకుండా చక్కగా స్మూత్గా అయ్యేటట్టుగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా ఇలా చక్కగా స్మూత్గా వచ్చేలాగా కలపండి. ఇప్పుడు ఈ బ్యాటర్ అంతా కూడా పూర్తిగా చల్లారాలి, ఇది గుర్తుపెట్టుకోండి. పూర్తిగా చల్లారిన తర్వాత రెండు టేబుల్ స్పూన్లు పంచదార వేసుకోండి. నేను ఇక్కడ టూ అండ్ హాఫ్ స్పూన్స్ వేసాను. సో మీకు కావాలంటే కనుక ఇంకాస్త యాడ్ చేసుకోండి, ఎందుకంటే సీతాఫలాల్లో ఎలాగూ స్వీట్ ఎక్కువగానే ఉంటుంది. సో అందువల్ల నేను చాలా తక్కువగా వేసాను స్వీట్ అనేది. సో మాకైతే ఇది సరిపోయిందండి. మీకు కావాలంటే ఇంకాస్త యాడ్ చేసుకోండి. బ్యాటర్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత సీతాఫలాల నుంచి తీసిన గుజ్జు ఉంటుంది కదా, ఆ గుజ్జుని మొత్తం కూడా మనం ఎంతైతే తీసామో అదంతా ఇందులో వేసి బాగా గరిటెపెట్టి కలపండి. సీతాఫలాల ఫ్లేవర్ తగులుతూ ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. సో మనం ఇందులో ఎటువంటి క్రీమ్స్ కానీ ఏమీ వాడలేదండి. చక్కగా మనకి అన్నీ ఇంట్లో ఉన్న వాటితోటే మనం ఇక్కడ సీతాఫలాల ఐస్ క్రీమ్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాము. సో ఈ మిశ్రమాన్ని కూడా చక్కగా నీట్గా బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలపాలి. కాచిన పాలు సపరేట్గా తీసుకున్నాం కదా ఒక గ్లాసు, ఆ పాలు వేసి ఇందులో బాగా మిక్స్ అయ్యేటట్టుగా కలపండి. ఇలా పూర్తిగా ఈ సీతాఫలం పల్పు అలాగే ఈ కస్టర్డ్ పౌడర్ మిశ్రమం, ఈ పాలు ఇవన్నీ బాగా కలిసే విధంగా కలపండి. ఇప్పుడు మిల్క్ కోవా పాలతోటి చక్కగా మనం కోవా తయారు చేసుకొని ఆ కోవా వేసుకుంటే కనుక ఇంకా మంచి టేస్ట్ యాడ్ అవుతుంది. ఈ పాలకోవా ఆప్షనల్ అండి, మీ దగ్గర ఉంటే వేసుకోండి, వేయకపోయినా పర్వాలేదు. సో ఇలా అంతా బాగా కలపండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి చక్కగా స్మూత్గా అయ్యేటట్టుగా చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చాలా స్మూత్గా మిక్సీ పట్టాలండి. సో అప్పుడే చాలా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేసి చాలా బాగుంటుంది. చూడండి, సో ఇలా ఉండాలన్నమాట. ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టుగా చూసుకోండి. సో చక్కగా మిక్స్ అయింది ఇదంతా కూడా. ఈ మిశ్రమాన్ని అంతా కూడా చక్కగా ఒక బాక్స్లో వేయండి. చక్కగా స్మూత్గా మిక్సీ చేసుకోవాలండి. సో అప్పుడే చాలా టేస్ట్ బాగుంటుంది, స్మూత్గా వస్తుంది.
సో ఇప్పుడు మనం సపరేట్ చేసుకున్నాం కదా సీతాఫలం గింజల నుంచి వచ్చిన పల్పు. సో ఈ పల్ప్ అంతా కూడా ఇప్పుడు ఈ బ్యాటర్లో వేసుకోవాలి. సీతాఫలాల నుంచి తీసిన ఈ పల్ప్ అంతా కూడా చక్కగా ఈ మిశ్రమంలో వేసి చక్కగా కలిసేటట్టుగా మొత్తం ఒకసారి గరిటె పెట్టి కలపాలి. సో మనం తింటున్నప్పుడు ఆ సీతాఫలం పల్ప్ కూడా మన పంటికి తగిలి ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. సో తినేటప్పుడు కూడా మన క్రీమ్ తినేటప్పుడు కూడా మనకి ఈ పల్ప్ అనేది తగులుతూ ఉంటుందండి, టేస్ట్ చాలా బాగుంటుంది. సో మొత్తం ఇలా తయారైపోయిన తర్వాత మూత పెట్టేసి చక్కగా డీప్ ఫ్రిడ్జ్లో ఓవర్ నైట్ పెట్టేసేయండి. చాలా ఈజీ అండి, ఎవరైనా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడు నెక్స్ట్ డే చక్కగా తీసి చూస్తే ఐస్ క్రీమ్ అంతా కూడా చక్కగా గడ్డలా కట్టేసి చాలా బాగా వచ్చిందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో. నేను ఇక్కడ ఈ సీతాఫలం ఐస్ క్రీమ్ని చాకుతోటి స్క్వేర్ షేప్లో చిన్న చిన్న పీసులాగా కట్ చేశాను. సో ఇలా కట్ చేస్తే కనుక చక్కగా ఏ పీస్ కా పీసు చక్కగా తీసుకొని తినొచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో. సో ఇదంతా కూడా మనం ఇప్పుడు ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్ తీసుకొని చక్కగా ప్లేట్ పైన పెట్టేసి ఈ బాక్స్ని రివర్స్గా తిప్పినట్లయితే అందులో ఉన్న ఐస్ క్రీమ్ పీసెస్ అన్నీ కూడా ఈజీగా ప్లేట్లో పడిపోతాయి. చక్కగా ఈజీగా చేసేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. చూడండి ఎంత బాగున్నాయో. ఇలా ఏ పీస్ కా పీసు చక్కగా ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకోవచ్చండి. ఈ ఐస్ క్రీమ్స్ కంటే కూడా సీతాఫలం ఐస్ క్రీమ్ చాలా టేస్ట్గా ఉంటుందండి. సో ఇలా సీతాఫలాలు తెచ్చేసుకొని మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు ఫ్రెండ్స్. సో ఎటువంటి క్రీమ్స్ వేయకుండా చక్కగా చిక్కటి పాలతోటి చక్కగా సీతాఫలం ఐస్ క్రీమ్ అయితే తయారు చేసుకున్నాం కదండి. సో మీకు ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.